నెల్లూరు నగరంలోని 11వ డివిజన్ సరస్వతి నగర్లోని ఓవెల్ మోడ్రన్ పాఠశాలలో వినాయక చవితిని పురస్కరించుకొని ఘనంగా చవితి ఉత్సవాలు నిర్వహించారు. పాఠశాల ఆవరణలో వినాయక ప్రతిమను ప్రతిష్ఠించి ప్రతిరోజు ఘనంగా పూజలు నిర్వహించారు. నాలుగవ రోజు ఉట్టి మహోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా CMD R Venu, CEO Pramila, GM Mahadev, DGM Srinivas విచ్చేశారు. పాఠశాలలోని విద్యార్థులు ఉట్టి మహోత్సవంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. పిల్లలందరికీ చదువుతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా నేర్పిస్తున్నందుకు తల్లిదండ్రులు సంతోష వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో AGM Sunil, high school incharge Mallikarjuna, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అట్లా అది కూడా కట్టి చాలా టైం పట్టదు. సార్ ఏమన్నాడా?
Second.
Shri మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమాన సత్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్యాం దేశ ధర్మద్విసంగతిస్య రమాసుందరీనాం దేశ రిషిత్ప్రేమనాం దేశ సముద్రక రిషిత్ప్రేమనాం దేశ సహ పాశహస్తాయ నమః హస్తో పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాకృతాయ నమః స్కందో పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ.
నమః. ఓం గం గణపతయే నమః.
మేడం ఆడపిల్లల్ని తీసుకోండి మేడం, నలుగురిని. సార్ సార్ దించండి సార్, దించండి.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఓవెల్ మోడర్న్ స్కూల్లో వినాయక చతుర్థి చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగనే ఈ సంవత్సరం కూడాను ఓవెల్ మోడర్న్ స్కూల్లో యాజమాన్యం సహకారంతో, తల్లిదండ్రుల సహకారంతో, టీచర్ సహకారంతో మా ఓవెల్ మోడర్న్ స్కూల్లో వినాయక చవితి ఉత్సవము చాలా ఘనంగా 4 రోజులు నిర్వహించడం జరిగింది. ఇది 4వ రోజు, ఆఖరి రోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పిల్లలందరికీ వినాయక చవితి యొక్క విశిష్టత, ఈరోజు వాళ్ళు ఏ ఏ కార్యక్రమాలు చేయాలనే దాని గురించి పిల్లలకి తెలియజేయడం అనేది జరిగింది. వినాయక చవితి అనేది ముఖ్యంగా మనం పిల్లల పండగగా జరుపుకోవడం జరుగుతుంది. పిల్లలందరూ చాలా ఆహ్లాదకరంగా, సంతోషంగా ఈ వినాయక చవితి కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. వినాయక చవితి యొక్క విశిష్టత, వినాయక వ్రతకల్పము, సంకల్పము, అసలు ఇది చేసుకోవడానికి ఒక ముఖ్య కారణము పిల్లలకి మనము తెలియజేయడం జరిగింది. పిల్లలందరూ వాళ్ళ యొక్క పుస్తకాలను దేవుడి ముందు ఉంచి మంచి విద్య కలగాలని చెప్పి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు. దీనికి సహకరించినటువంటి యాజమాన్యానికి, మా టీచర్లందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. ఈరోజు మా ఓవెల్ మోడర్న్ స్కూల్ పాఠశాలలో ఈ కార్యక్రమంని వినాయక చవితి ఉట్టి మహోత్సవము, వినాయక చవితి ఆఖరి రోజు సందర్భంగా వినాయక నిమజ్జన చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి సహకరించినటువంటి మరొకసారి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, యాజమాన్యానికి, ముఖ్యంగా సిఎండి వేణు గారికి, సిఇఓ ప్రమీల గారికి, జిఎం మహదేవ్ గారికి, ఈడీ బాలు గారికి, ఏజీఎంస్, డీజీఎంస్, మిగతా ఎగ్జిక్యూటివ్ టీం అందరికీ నా ధన్యవాదాలు.
ఓవెల్ మోడర్న్ పాఠశాలలో ఇలా వినాయక ప్రతిమను పెట్టడం, వినాయక పుట్టుక గురించి విద్యార్థులకు వివరించడం, చదువుతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలు కూడా పిల్లలకు నేర్పించడం, ఈ విధంగా మనము పండగ ముందు రోజు కూడా పిల్లలందరికీ వినాయక వ్రతకథల పుస్తకాలు ఇవ్వడము, పిల్లలందరూ ఆ వ్రతకథలు చదవమని చెప్పడము, దాని మీద ఒక అవగాహన కల్పించడము జరిగింది. యాజమాన్యం వాళ్ళు ఇలా చేయడానికి సహకరించినందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.